హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేసుకుందామండి. అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి నేను. ఈ సగ్గుబియ్యంని వాష్ చేసుకొని ఒక రెండు కప్పుల వాటర్ వేసుకొని కుక్కర్లోన విజ్ ఉడికించుకోవాలి ఒక విజిల్ వచ్చేంత వరకు. ఇలా కుక్కర్లో వేసుకొని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాష్ చేసుకొని రెండు కప్పుల నీళ్ళు వేసుకొనేసి ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైంది. ఇప్పుడు ద్రాక్ష వేసుకుందామండి. ఇప్పుడు ద్రాక్ష వేగింది, మనం సైడ్కి వేసుకుందాము. ఇందులోకి ఇప్పుడు గోడంబి అలాగే బాదం పప్పు వేసుకుందాము. ఇప్పుడు గోడంబిను బాదం పప్పు రెండు ఫ్రై అయ్యాయి, మనం సైడ్కి తీసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇంకొక హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. ఇవి కొద్దిగా మరగాలి వాటరు.
చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయాయి. మనం ఇందాక వాటర్ వేసుకున్నాం కదా, అందులోకి వేసుకొని కలుపుకుందాం. ఇది ఇప్పుడు చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా చేస్తే మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు, నానబెట్టాల్సిన పని కూడా ఉండదు.
ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, అందులోకి మనం ఉడికించుకున్న సగ్గుబియ్యం వేసుకుందాము. ఇలా కలుపుకోవాలి, స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది, లేకపోతే చిన్న చిన్న ఉండల్లాగా సగ్గుబియ్యం ఒకదానికొకటి అతుక్కొని ఉంటాయండి. ఎందుకంటే జిగుటు కదా, జిగుటుగా ఉంటుంది అనేసి అలానే ఉంటాయి. లేకపోతే మనం ఉడికించుకున్న సగ్గుబియ్యంలోకి ఇది హాట్ వాటర్ వేసి బాగా దీంతో కలుపుకోవచ్చు. కలుపుకొని స్టవ్ పైన పెట్టుకోవచ్చు. ఇలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయాయి కదండి, కొద్దిసేపు అలా స్టిక్కీగా వస్తే చాలు. ఎక్కడైనా ఉండలనిపిస్తే మీకు ఇలా ప్రెస్ చేసుకోండి, ఏం అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయాయి కదండి సగ్గుబియ్యము, కొద్దిగా అలా ఉన్నా కూడా పర్లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పా పాలు వేసుకుందామండి. ఒక చిన్న గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి.
మీకు మే మేబీ షాడో లాగా ఉంటుందండి, ఎందుకనేసి ఎండ బాగా పడుతుంది, స్టవ్ పైన ఎండ పడుతూ ఉందండి. చూడండి, కావాలంటే చూపిస్తాను. చూడండి ఎలా పడుతుందో ఎండ, అందుకనేసి అలా అనిపించవచ్చు మీకు. వీలైనంత క్లారిటీగా రావడానికే తీస్తున్నాను నేనైతే. ఇలా కలుపుకోవాలి.
మనం ఒక కప్పు బెల్లం వేసుకోవాలి అందులోకి. బెల్లం అనేది ఈజీగా కరగాలి అనుకుంటే ఇలా మనము తురుముకుంటాం కదండి, దాంతో తీసుకుంటే గిన చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఉండలు మెత్తగా కరిగిపోతుందండి. ఇలా ఒక కప్పు వేసుకోవాలి అందులోకి.
ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ కట్ చేసుకుందామండి. పాయసం రెడీ అయిపోయింది. వేడి ఉంది కదండి, అందులోనే బెల్లం కరిగిపోతుంది. ఎందుకంటే మనం తురుముకొని వేసుకుందాం కదండి, అది కరగాల్సిన అవసరం లేదు, వేడికి అలానే మెల్ట్ అయిపోతుంది. అలాగే ఉంటల ధర వేసింటే కనుక మనం కొద్దిసేపు ఉడికించుకోవాలి సపరేట్గా, దీనికేం అలా ఉండదు.
చూడండి, పాయసం రెడీ అయిపోయింది. ఇది కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక వేయించుకున్నాం కదండి నెయ్యిలోన ద్రాక్ష, అలాగే గోడంబి, బాదం పప్పు మూడు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా టెక్స్చర్గా కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుని తిందామండి. కొద్దిగా లెంతీగా అయింది వీడియో, ఎందుకంటే కొద్దిగా మాటలు ఎక్కువయ్యాయి అందుకనేసి.